ఏమండి, నేను మీ అకౌంట్లో నుంచి టూ ల్యాక్స్ డ్రా చేసిన.
ఏంది బేటా? టూ ల్యాక్సా? ఎందుకుమా?
మీకు ప్రమోషన్ వచ్చింది కదా, ఆ సంతోషంలో నేను ఒకటి కొన్నా.
ప్రమోషనే కదనే, రెండు వేలు ఐదు వేలు పెట్టి ఏదైనా కొనుక్కుంటే అయిపోతుండే కదా, రెండు లక్షలు ఖర్చు పెట్టాల్సిన అవసరమా అనే.
ఇన్ని పైసలు సంపాదిస్తున్నావు కదా, ఏం చేస్తావు? వచ్చేటప్పుడు ఏం తెచ్చినాము, పోయేటప్పుడు ఏం తీసుకుపోతాం? ప్రతి దానికి పిసినరితనం చేస్తావు.
సరే అమ్మా సరే, ఏం తెచ్చినావు అసలు చూపి.
ఏం తెచ్చినా చూపియాలా? ఇగో
వావ్, బంగారు గాజులు.
ఎట్లున్నాయి, బాగున్నాయా?
గాజులు చాలా బాగున్నాయి, నీ చేతికి ఇంకా బాగుంటాయమ్మా.
ఇవి నా కోసం కాదు, అవి మీ మమ్మీ కోసం తెచ్చిన.
మరి ఎవరి కోసం తెచ్చినావు?
నువ్వు ఇంత ఉన్నత స్థాయికి రావడానికి, ఇంత సక్సెస్కి కారణం మీ అమ్మ. తను ఎంతో కష్టపడి మిమ్మల్ని చదివించి ఇక్కడ దాకా తీసుకొచ్చింది కాబట్టి అది మీ మమ్మీ కోసం తీసుకున్నాను. అంటారు కదా, విజయం సాధించిన మగాడి వెనుక ఒక ఆడది ఉంటుందని, అది మీ అమ్మ. మీ అమ్మ నాన్నకు మనం ఎంత పెట్టినా అది చాలా తక్కువే.
రియల్గా నేను ఎంత అదృష్టవంతుని, నా అమ్మ నా గురించి ఎలా అయితే ఆలోచిస్తుందో అలాగే నువ్వు నా గురించి నా ఫ్యామిలీ గురించి ఆలోచిస్తున్నావు. నీలాంటి భార్య దొరకడం నిజంగా నా అదృష్టం అమ్మ. I love you so much.